హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఇందాక చూపించాను కదా పప్పు చేసేటప్పుడు కూడా మీకు ఇవి. ఈరోజు పుదీనా పచ్చడి అయితే చేస్తున్నాను. పుదీనా దండిగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకు పాడైపోతుందని పచ్చడి చేస్తున్నాను. పిల్లల క్యారీకైనా ఉంటుందని. చూడండి, 1.5 కట్ట పుదీనా తీసుకున్నాను. బాగా నీళ్ళల్లో బాగా ఒలుసుకొని బాగా కడుక్కొని వాష్ చేసుకొని బాగా పుదీనా నిలవ పచ్చడి ఫ్రెండ్స్. చూడండి, 6 నెలలైనా ఉంటుంది, 3 నెలలైనా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి పెట్టుకుంటే గమ్మని వాసన వచ్చా. బాగా శుభ్రంగా ఒలుసుకొని నీళ్ళల్లో 2-3 సార్లు కడుక్కొని జల్లిగిన్నెలో బాగా వడేసి పెట్టుకున్నాను. 1.5 కట్ట పుదీనా తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక 20 ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూను, హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటాయేమో కొన్ని మెంతులు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర తీసుకున్నాను. ఒక తెల్లగడ్డ ఒలిసి పెట్టుకున్నాను. కొన్ని నూగులు తీసుకున్నాను. నూగులు వేసుకుంటే ఫేవరెట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నూగులు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి పెట్టుకున్నాను. టమోటా కూడా వేయకుండా చేయొచ్చు ఫ్రెండ్స్ ఈ పచ్చడి. టమోటా కూడా కిప్ చేసేసి టమోటా అసలు లేకుండా అయినా చేయొచ్చు, కానీ టమోటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేనైతే చేసి దంచుతాను. చింతపండు కూడా బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే అన్నీ వేయించుకుంటాను. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. చూడండి, అన్నీ ఆయిల్లోనే వేయించాలి ఫ్రెండ్స్ పుదీనా పచ్చడికి. చూడండి, అంత ఉంది కదా వేగల తలకి అంతే వచ్చేస్తుంది పుదీనా. పుదీనా పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలకు కానీ, ఇడ్లీలకు కానీ, దోశలకు కానీ, అన్నం లెక్క కానీ కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం లెక్క తింటే పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది పుదీనా పచ్చడి. అన్నీ మాత్రము ఆయిల్లోనే వేయించాలి. నేనైతే ఫస్ట్ ఎండుమిర్చి వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నువ్వులు వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు వేస్తాను. నువ్వులు పల్లీలు కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. ఈ పచ్చడి ఎలా అంటే అలా చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. పల్లీలు, శనగ పప్పులు, పచ్చిమిర్చి అవి వేసుకొని కూడా పుదీనా వేయించుకొని చేసుకుంటారు.
ఎలాగైనా ట్రై చేసుకోవచ్చు. పుదీనా పచ్చడి అయితే ఎలా చేసినా ఉంటుంది, కానీ ఇలా చేస్తే మాత్రం నూగులు ఎందుకు ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నానంటే నూగులు బాగా మంచి ఫేవరెట్, వాసన బాగుంటాయి. కానీ ఎక్కువ తెల్ల నూగులైనా వేసుకుంటారు ఫ్రెండ్స్. మాకైతే తెల్ల నూగులు లేవు, నల్ల నూగులు ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. తెల్ల నూగులున్నే వేసుకోవచ్చు, నల్ల నూగులున్నే వేసుకోవచ్చు, అది వాళ్ళ చాయిస్, వాళ్ళ ఇష్టం, అది ఏం కాదు, ఏ ఎన్నో కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా చేసేటప్పుడు నూగులు మాత్రం ఖచ్చితంగా వేయాలి ఫ్రెండ్స్. వేస్తేనే పచ్చడి టేస్ట్, ఆ ఫేవరెట్ వాసన చాలా బాగుంటుంది. చూడండి, నువ్వులు వేగేటప్పుడు ఒక చాట ఉండవు ఫ్రెండ్స్, చిటపటి చిటపటి అన్నీ 10 సార్లకి వెళ్ళిపోతాయి. నువ్వులు కూడా బాగా ఎర్రగా ఎర్ర దోరలుగా వేయించుకోవాలి. మాడిపోయినాయనుకో, ఏ మాడిపోయినా పచ్చడి అయితే టేస్ట్ తగ్గిపోతుంది. ఫస్ట్ మనం వేపుకునే దాంట్లోనే చూసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు నూనె వేసేసినాను. ఇవి అయితే చక్కగా వేయించేసినాను ఫ్రెండ్స్. చూడండి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి అన్నీ అయితే బాగా వేయించేసినాను. ఇప్పుడు టమోటా యాడ్ చేస్తాను. కొంతమంది టమోటా లేకపోయినా అయినా చేసుకుంటారు ఫ్రెండ్స్, అలా అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. కానీ టమోటా అయితే నేను వాడతాను. టమోటా తొందరగా వేగాలంటే మన దగ్గర ఒక చిన్న రెసిపీ ఉంది కదా, తొందరగా మగ్గిపోతుంది. ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఇది వేసినామంటే తొందరగా అయిపోతుంది, మగ్గిపోతుంది తొందరగా. వాటర్ అనేది లేకుండానే చేయాలి ఫ్రెండ్స్ ఈ పచ్చడి. చూడండి, ఒక్క సంవత్సరమైనా నిల్వ పెట్టుకోండి, ఎంత బాగుంటుందో. కానీ అన్ని రోజులైతే మనకు ఉండదు కదా, మనకైతే మహా 2-3 రోజులకి, మాకైతే ఒక 4 రోజులకి అయిపోతుంది, ఉండదు ఈ పచ్చడి. కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేస్తాను. టమోటాకు కొంచెం పదును తగ్గిపోయి బాగా మగ్గుతుంది. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకుని చింతపండు కూడా ఇందులో వేసి ఏం చేస్తాను. వాటర్లు అయితే నానేను, వాటరే వేయను ఫ్రెండ్స్ పచ్చడికి. నిలవ పచ్చడి అంటే వాటర్ వేయకూడదు. చింతపండు కూడా వేడి నీళ్ళతో క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. చల్లనీళ్ళతో అయితే క్లీన్ చేసి నిలవ పచ్చడి అయితే ఉండదు. టమోటా ఊరగాయ పెట్టినా కూడా టమోటాలు అయితే ఇలాగే వేస్తాం కదా ఫ్రెండ్స్. టమోటాలు కూడా బాగా శుభ్రంగా కడుక్కొని బాగా తుడుచుకొని తర్వాత కోసి పెట్టుకోవాలి. 2-3 రోజులకి ఒక వారము అయిపోతుంది అంటే అవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. నిలవ ఉండాలి అంటే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒలిసి పెట్టుకుని ఎల్లుల్లిపాయ కూడా వేసేస్తాను అందులోనే. అన్నీ బాగా చక్కగా ఫ్రై చేసుకుంటాను.
ఏయి పచ్చి ఉండకూడదు ఫ్రెండ్స్, నిలవ పచ్చడి అంటే అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగేసినాయో. మా గ్యాస్ స్టవ్ కొంచెం ఎత్తుంది ఫ్రెండ్స్, నేనైతే కొంచెం పొట్టి, అందుకే సరిగ్గా కనిపించడం లేదు. ఈ పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నామనుకో, ఈ పచ్చడి ఎండు ముక్కలు ఫ్రై కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తింటా ఉంటే ఇంకా తిందామా అనిపిస్తుంది. నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని ఎండు ముక్కలు ఎక్కువ అవసరం లేదు, 4 ముక్కలు పెట్టుకున్నా సరిపోతుంది. అయిపోయినాయి చూడండి, ఇలా అయితే చాలు, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. ఇది మిక్సీలో అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, రోల్ లేని వాళ్ళు. కానీ రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ వేరు. లేని వాళ్ళైతే మిక్సీలో అయినా తప్పనిసరి దంచు చేసుకోవచ్చు. నేనైతే రోట్లోనే దంచుతాను ఏ పచ్చడైనా. మాకేం పల్లి కదా, బాగా రోలు ఉంది, రోకలు ఉంది, కాసేపు కూర్చొని బాగా నెమ్మదిగా దంచుకోవచ్చు. అయిపోయింది ఫ్రెండ్స్, అదైతే వేగిపోయింది. ఇప్పుడు అయిపోయింది కదా ఫ్రెండ్స్, అదైతే వేగిపోయింది చూడండి. ఇప్పుడు తీసేస్తాం చూడండి, చక్కగా వేగిపోయింది చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇది కూడా వేగిపోయింది. పక్కన వేరే ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పుదీనా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల నూనె వేయాలి. ఆకు వేయించుకోవాలి కదా, నేనైతే 3 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నా ఫ్రెండ్స్. తినిందమ్మా, తినిపో నువ్వు పోయి.
నాకు తెలుసు అది దాడుంది అని తెలుసు.
ఇప్పుడు ఈ ఆకంతా అందులో పెట్టాలి. దండిగా ఉంటుంది కానీ అది వేగితే కొంచెం అయిపోతుంది ఫ్రెండ్స్. నాకు అన్ని పచ్చళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. పుదీనా పచ్చడి కానీ, టమోటా పచ్చడి కానీ, నిలవ పచ్చళ్ళు, మామిడికాయ ఊరగాయ కానీ, చింతకాయ ఊరగాయ కానీ, టమోటా ఊరగాయ, ఏ ఊరగాయ అయినా, ఉసిరికాయ ఊరగాయ కానీ, ఏదైనా కానీ అన్ని పచ్చళ్ళు వస్తాయి ఫ్రెండ్స్ పెట్టడానికి. కానీ చేయడానికి కొంచెం ఓపిక తగ్గుతుంది. చూడండి, కొద్దిసేపు అలా పైన మూత పెట్టేస్తే కొంచెం ఆకు మగ్గిన తర్వాత తిరగదప్పుకొని బాగా కలదిప్పుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నిండా ఉండదు కదా ఫ్రెండ్స్, కలదిప్పలేము. కొద్దిసేపు అలా మూత పెట్టేస్తారు ఫ్రెండ్స్. కొద్దిసేపు మగ్గితే ఆకంతా కొంచెం ఎంత ఆకైనా అంతే అయిపోతుంది. ఎర్రగడ్డ అయితే వేయకూడదు ఫ్రెండ్స్, నిలవ పచ్చడి కాబట్టి. చూడండి, అవి వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా అందులో వేసి ఏం చేస్తాను నేను, ఎందుకంటే బాగా స్మెల్ వచ్చేదానికి ఫేవరెట్ బాగుంటుంది.
బాగా స్మెల్ వస్తుంది అందుకే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికి అసలు నేను కలదిప్పలేదు. చూడండి అప్పుడే ఎలా తగ్గిపోయిందో. అంతేను, కొంచెం అయిపోతుంది అది. ఎంత ఉన్నా కూడా అంత రవ్వ అయిపోతుంది. కానీ పుదీనా పచ్చడి ఎండుమిర్చితోనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కన్నా కూడా ఎండుమిర్చితోనే బాగుంటుంది. పచ్చిమిర్చి శనగకాయ పప్పులు పల్లీలు వేసుకొని కూడా చేసుకుంటారు, బాగుంటుంది. కానీ ఎక్కువ బాగుండేది ఎండుమిర్చితోనే బాగుంటుంది నాకైతే తెలిసిన వరకు. నూగులు మాత్రం ఎక్కువ మాడిపోతే చేదు వస్తాయి ఫ్రెండ్స్. దోరలుగా అయితేనే ఎంచుకోండి. మళ్ళీ చేదు వచ్చినాయి బాగాలేదు అక్క నువ్వు చేసిన పచ్చడి అని అంటారు కదా, అందుకే ముందే చెప్తున్నా. ఏ అయినా మాడిపోకుండా దోరలుగా ఎంచుకోండి. ఇప్పుడు పచ్చడి చేసేటప్పుడు గ్యాస్ దగ్గర నుంచి దయచేసి పక్కకు పోకూడదు, ఇలాగే కలదిప్పుకుంటా ఉండాలి ఆ పని అయిపోయే వరకు. అప్పుడే పచ్చడి మనం అనుకున్న విధంగా వస్తుంది, టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, అసలు చాలా రుచిగా కూడా ఉంటుంది. పప్పులు పొయ్యి మీద పెట్టి నూగులు పొయ్యి మీద పెట్టి అలా ఇలా పోయినాం అనుకో అవి మాడిపోతాయి ఫ్రెండ్స్. మాడిపోతే టేస్ట్ తగ్గుతుంది, చేదు వస్తుంది. ప్లీజ్ దయచేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇందులో వేసి ఏం చేస్తాను. అవి రెండు ఎందుకు వేస్తున్నానంటే టేస్ట్ బాగుంటుందని నేనైతే వేస్తాను. ఇప్పుడు మీరు కూడా వేయండి, ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చేస్తానే ఉన్నా ఫ్రెండ్స్, వీడియోలు చేస్తున్నా, అన్నీ చేస్తున్నా, కానీ లైక్లు అయితే తక్కువ, చూడడం కూడా తక్కువ, చూడడం లైక్లు చేయడము అన్నీ అసలే రావడం లే ఫ్రెండ్స్. చూడండి దయచేసి, చాలా కష్టపడి చేస్తున్నాను, చూడండి, లైక్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి ఫ్రెండ్స్. ఇంకొద్దిసేపు వేగితే సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఏగిపోయింది, దించేసినాను. ఈ విధంగా ఏగితే చాలు పుదీనా పచ్చడి. ఇప్పుడు అన్నీ తీసుకుపోయి పచ్చడి అయితే దంచుతాను ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఎంచుకున్నాను, ఎంత టైం పట్టింది అన్నీ ఏగే లోపల. ఇప్పుడు కల్లుప్పు కూడా తీసుకొని ఇప్పుడైతే రోడ్డు కాడికి పోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నీ చక్కగా వేయించుకొని వచ్చి రోల్ దగ్గరికి అయితే వచ్చినాను. పుదీనా పచ్చడి ఫస్ట్ ఇప్పుడైతే ఇవన్నీ వేసేస్తాను, పెంచుకున్నాయి అవన్నీ వేసి దంచేస్తాను. ఫస్ట్ రోల్ అయితే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఆరబెట్టుకుంటా అయినా కూడా మళ్ళీ గోధుమ వేసుకొని ఆనబెట్టుకుంటాను, నేను ఏమన్నా పడతాయని నాకు భయము. ఇప్పుడైతే ఈ బాగా మెత్తగా దంచుకున్న తర్వాత చేయాలి. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నా ఫ్రెండ్స్. చిట్టల్లి గమ్మునుండి చిట్టల్లి ఏం అల్లరి చేస్తుందో చూడండి, ఒక రవ్వ తీసుకుందంట. చూడండి ఫ్రెండ్స్, బాగా మెత్తగా పచ్చట్లేకి నూగులు ఈ పొడి అంతా ఇలా వచ్చేట్టుగా మెత్తగా దంచుకోవాలి.
బాగా దంచకపోతే బాగా అయితే ఉండదు, బాగా దంచుకోవాలి. ఉప్పు అయితే వేసేసినాను. ఇప్పుడు కాలం పిల్లలకైతే దంచడానికి కూడా చేతులు కూడా ఎగసడం లేదు ఫ్రెండ్స్. బాగా గట్టిగా దంచుకుంటేనే మెత్తగా. నూగులు ముందే పొడి కొట్టుకోవాలా, లేకపోతే అయితే నూగులు నూగులుగా ఉంటాయి. వాటర్ తగిలినా తేమ తగిలినా కూడా అవి అయితే మెదగవు. ఇప్పుడు నూగులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కల్లుప్పు అన్నీ ఇలా చూడండి ఎంత బాగా మెత్తగా దంచుకుంటేనే బాగుండేది పచ్చడి. ఇది ముందు పొడి మాత్రం బాగా మెతకాలి. తర్వాత ఆ పొడి మెదిగిపోయింది కాబట్టి పుదీనా బాగా వేయించుకున్నంత వేసేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే టమోటా కొంచెం జారుడుగా ఉంది కదా, పుదీనా కొద్దిసేపు ఈ పొడిలో వేసి బాగా దంచేసి తర్వాత టమోటా యాడ్ చేద్దామని ఇప్పుడైతే పుదీనా వేసేసినాను. పుదీనా కూడా దంచేస్తాను చూడండి. మిక్సీ కన్నా రోట్లో దంచుకుంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ దంచుకోవడానికి కొంచెం ఓపిక ఉండాలి, అంతేను. ఇలా ఇలా నూరినప్పుడు పొడి అంతా కిందిది కూడా ఆకు బాగా అప్లై అయిపోయి బాగా వచ్చేస్తుంది పచ్చడి. ఇప్పుడు టమోటా కూడా చూడండి ఫ్రెండ్స్, ఆకు కూడా మెదిగిపోయింది. ఇప్పుడు టమోటా, వేయించుకున్న చింతపండు, వెల్లుల్లిపాయి అన్నీ వేసి కూడా ఇప్పుడైతే దంచుతున్నాను. టమోటా వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి, కానీ టమోటా వేయకుండా కూడా దంచుకుంటారు, నేనైతే వేస్తాను. టమోటా వేసినాక చూడండి పచ్చడి ఫేవరెట్ ఎలా మారిపోయింది చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఈ విధంగా దంచుకోవాలి మెత్తగాను, లేకుంటే బాగుండదు. ఇప్పుడు పోపు పెట్టుకోవాలా. చూడండి ఎంత మెత్తగా దంచేసినాను చూడండి ఫ్రెండ్స్. చూడండి మెత్తగా మిక్సీలో ఎట్ట పడతామో ఆ విధంగా దంచేసిన చూడండి. బాగా టమోటా అన్నీ వేసిన తర్వాత బాగా నూరేసినాను, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా పచ్చడి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొంచెం ఉప్పు చూస్తాను, కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు కూడా చాలా టేస్ట్ ఉన్నది.
ఇప్పుడైతే పచ్చడి అంతా ఇంట్లోకి తోడేసుకుంటాను. పచ్చడి తోడి పోపు పెట్టుకుంటాను. పోపు పెట్టుకునేటప్పుడు మనకి ఇది 2 రోజులు 3 రోజులు ఉండదంటే వేడి పోపులోనే వేసేసుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే తర్వాత కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకొని పక్కన పెట్టుకోవడం మంచిది ఫ్రెండ్స్. అలా చేసుకుంటే నిల్వ అయితే ఉంటుంది. కొద్ది వేడి వేడి ఆయిల్లోనే అట్టే వేసేస్తే నిల్వ చాలా రోజులు ఉండదు కదా, ఒక వారం 10 రోజులు అయినా కూడా ఓకే ఉంటుంది. చాలా పచ్చడి అయితే చక్కగా అయిపోయింది. తోడేసిన చూడండి ఫ్రెండ్స్, మెత్తగా దంచుకోవాలి పచ్చడి అయితే, లేకుంటే బాగుండదు. మిక్సీలో లాగా నేను బాగా నూరినాను, వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే పోపు అయితే పెడతాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పెట్టినాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పచ్చడి కాబట్టి. ఇప్పుడు మనకు ఒక వారం రోజులు 10 రోజులు ఉంటే వేడి ఆయిల్లో ఎట్టే పోపు వేగుతానే పచ్చడి వేసుకొని కళ్ళ తిప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పచ్చడి ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే ఒక 7 కట్టలు 8 కట్టలు ఇలా చేసుకున్నప్పుడు ఇవన్నీ కొంచెం కొంచెం, ఇప్పుడు 1.5 కట్టకు 1 టేబుల్ స్పూన్ వేసినాను కదా, 2 కట్టలకు వచ్చి 3 టేబుల్ స్పూన్లు వేయాలి. అట్టా కట్టలు పొద్దున్న కట్టలు పెరిగే కొద్దీ ఇవన్నీ కూడా మసాలాని, నువ్వులని, మెంతులని, జీలకర్రని అన్నీ కూడా అలా ఎక్కువ చేసుకోవాలా. చింతపండు కూడా ఎక్కువ వేసుకోవాలా. అలా చేసుకొని నిల్వ పచ్చడి పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఒక హాఫ్ కేజీ కేజీ అటు నూనె కాంచి తర్వాత పెట్టుకున్నప్పుడు అది మాత్రం నూనె బాగా చల్లారిన తర్వాతే పచ్చడి దాంట్లో యాడ్ చేసుకోవాలా, దాంట్లో వేసుకోవాలా, లేకపోతే మాత్రం పాడైపోతుంది. నాకైతే 2 రోజులు కూడా ఉండదు అది, అందుకని నేను పోపులు అట్టే వేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, తర్వాత గింజలు అయితే వేసాను. పచ్చడిలోకి కావాల్సిన పదార్థాలన్నీ ఇవి చూడండి. ఉద్దిపప్పు, శనగపప్పు, తెల్లగడ్డ, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు భవి గమ్మునుండవా, కొంచెం కరివేపాకు అంతే, ఇంకేం లేదు ఫ్రెండ్స్. పోపు రెడీ అయిపోయినట్టే. చూడండి బాగా ఆయిల్ వేగిపోయింది, కొంచెం దయాల ఎర్రగా వేగే వరకు అంతే. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పచ్చడి అయితే వేసేసుకుంటున్నాను నేను. అందుకే కొద్ది రోజులు ఉండేటువంటి ఇలా చేసుకోండి, బాగుంటుంది. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనేట్టుగా ఉంటే పోపు బాగా చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. ఇదేమి ఉడకాల్సిన పని ఏం లేదు ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మిక్సీలో దంచినా కూడా చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయిపోయింది పచ్చడి. ఇప్పుడు దించుకోవడమే. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. హెల్త్కి కూడా మంచిది కదా ఫ్రెండ్స్, పుదీనా కొత్తిమీర ఇలా పచ్చళ్ళు తినడంలో. అంతే, ఇదేం ఉడకబెట్టాల్సిన పని అయితే ఏం లేదు. అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి. చూడండి చక్కగా వచ్చేసింది పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా అన్నం తినలేదు. చూడండి అన్నంలో పెట్టుకున్నాను, వేసుకుంటున్నాను. పుదీనా పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం పచ్చడి అయినా సరిపోతుంది, ఎక్కువ ఏం పర్లేదు. ఆ పచ్చడి అన్నం అంతా తినేసేయచ్చు, అంత టేస్ట్ ఉన్నది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా నేను చేసిన ట్రై చేయండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోకి ఎండు ముక్కలు వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు అయితే పాలకూర పప్పు చేసినా కదా, పచ్చడి అయితే పొద్దున్న పిల్లలకి క్యారీకి అయి ఉంటుందని చేసినాను. రేపైతే ఖచ్చితంగా ఈ పచ్చట్లేకి ఎండు ముక్కలు అయితే వేయించుకొని తింటాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి నంచుకొని ఉంటేనే సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే, చాలా టేస్ట్ ఉన్నది. ఇప్పుడు నేను కొంచెం తిని కూడా చెప్తాను. సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్ పచ్చడి. తింటా ఉంటే ఇంకా తిందామా అని ఉన్నది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి పుదీనా పచ్చడి. నేను ఎలా చేసినానో ఆ విధంగా. మా ఛానల్లో Nagadara channel Shivakumari friends. మా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా మీరు ఈ విధంగా పుదీనా పచ్చడి అయితే ట్రై చేయండి. Okay, bye friends, bye bye.